అట్లా చేసినట్టు అయిపోయింది అయితే ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది ఇప్పుడు అయితే పర్లేదన్నా ఇంకా బిజీ కావాలన్నా ఏ మంచి ఇస్తున్నా దుర్వా సినిమాకి మా డైరెక్టర్ సురేందర్ రెడ్డి గారు ఫస్ట్ ఏం చేశారు నన్ను ఇట్లనే గడ్డ మీద కమిట్ చేశారు పోలీస్ క్యారెర్ చేసిన తర్వాత ఒకరోజు చూసిండు సార్ అసలు పోలీస్కి గడ్డం గడ్డ మీద రెండు గడ్డం తీస్తా ఉన్నాడు అన్న అప్పుడు కూడా ఫుల్ గడ్డమే ఉంది ఒక్క నిమిషంలో వచ్చిన ఫిలిం నగర్కి వచ్చేసి ఫిలిం నగర్ చాంబర్ లో ఆ షాప్ లో క్లీన్ షేవ్ చేసుకొని పోయి పోయి సార్ కూడా వెళ్ళి ఆడిపోయారు అది వేరే ఏం లేవు అన్నట్టు మీరేదిస్తే అదే నాకన్నా వెంటనే అలా మంచి కానిస్టేబుల్ ఉంటుంది ఇంటర్వెల్ బ్లాక్ సూపర్ అన్న ద్రువలో చెప్పుకోదగ్గ వేషం అది ధృవ ఒకటి సార్ సినిమల్నే నాకు కిక్కు ఒకటి అండ్ మన సైరాలో కూడా మంచి వేషం ఇచ్చాడు ఇప్పుడు ఏజెంట్ కూడా ఉంది ఏజెంట్ కూడా మంచి క్యారెక్టర్ మంచి క్యారెక్టర్ ఇంకా తెలియదు వేషం చేస్తా ఖచ్చితంగా నేను ఉంటాను ఇంకా కాలేదు ఇంకా నేను కమెంట్ కాలే కమెల్ గాలె ప్రోమోలే వస్తున్నట్టుంది దసరా రిలీజ్ మన సారీ సంక్రాంతి రిలీజ్ అంటున్నారు కదా లోని సినిమా ఆఫీసులకి ఎన్ని సార్లు దిగుతావు ఎన్ని ఆఫీస్ దిగుతావు అన్న ఇప్పుడు మనకు గ్రూప్ అన్న మా కొంతమంది మేము ఐదు ఆరు మంది ఉంటాము అందులో ఒక అబ్బాయి ఉంటాడు మోహన్ ఉంటాడు నా ఫ్రెండ్ మంచి ఫ్రెండ్ అతను మంచి గ్యాదర్ చేస్తాడు ఏ సినిమా ఎక్కడెక్కడ ఆఫీస్ సెలక్షన్ జరుగుతున్నాయి ఎక్కడ ఈ మధ్యకాలం ఆడిషన్స్ అన్న మెయిన్గా అంటే ఆఫీస్ పెట్టాము రండి అని ఎవరు చెప్పరు మనకు ఆడిషన్ అని ఒకటి తెలిసిపోతుంది వెబ్ సిరీస్ కానీ ఇవి అబ్బాయి ఏం చేస్తారు ఆ గ్రూప్లో పెడతాడు పొద్దున్నే పెట్టిన తర్వాత ఆ నెంబర్ ఉంటే మేము ఆ నెంబర్ పంపిస్తాం అన్ని ఫోటోగ్రాఫ్స్ లేదు ఖచ్చితంగా నువ్వు మీరు రావాలన్న అంటే ఆ అబ్బాయి నేను కలిసి ఇద్దరం వెళ్తామన్నా ఇప్పుడు కూడా మోహన్ అన్న అబ్బాయి మౌలాలి మోహన్ ఇక పోయి అక్కడెక్కడ ఉన్న ఆడిషన్ చేసుకుని వచ్చేస్తాం సో మొత్తం ఇప్పటిదాకా వన్ సెవెంటీ ఫైవ్ అట్లా ఏంటి వచ్చా బావు అందులో స్టిక్స్ పట్టుకున్నాయి పట్టుకున్నాయి ఒక నలభై యాభై ఉంటాయి మిగతా ఓకే డైలాగ్ లేని ఒక ఇరవై వేసుకోం ఒట్టి ముఖాలతో ఎక్స్ప్రెషన్స్ వచ్చేటి ఒక ఇరవై వేసుకోం ఆ తర్వాత అన్ని డైలాగ్ వేసుకో ఇంకా ఒక డైలాగ్ రెండు డైలాగ్ నచ్చిన క్యారెక్టర్ చేసిన టూ అన్న నేను చాలా సెంటిమెంట్ సీన్ చేశాను అన్న రోజు కుక్క మేము బాగా ఆకలితోటి ఉంటాం మా మొత్తం మా విలేజెస్ అందరికి అన్నం ఉండదు ఈ అన్నం ఉండడం వాళ్ళ దగ్గర ఏం చేస్తా అంటే హీరో గారిని బాగా సంతోషంగా చూసుకొని మేమంతా కష్టపడి ఆయనకు అన్నం పెడతాం నేను ఏం చేశానంటే చికెన్ ఈయన దీన్ని తీస్తే ఈయన తీసి కింద పడేస్తాడు అప్పుడు మా మామంత ఆకలితో మేము అనిపిస్తాది పోయి తినాలనుకుంటాం కదా అదే ఏర్కొన్నా తిందామనుకుంటాం అప్పటికి నేను ఆ చికెన్ కింద పడే పోయి దాన్ని తిందామని కుక్క వచ్చేస్తా దానికి ఆ కుక్క తినుకొని తింటుంటుంది అప్పుడు ఆ కుక్క నోట్లో పెట్టుకొని కుంజి నేను తింటాను అనమాట తిన్న తర్వాత కుక్కర్ నన్ను చూస్తుంటే నేను కుక్కను చూస్తున్నా అప్పుడు అనిపిస్తుంది కుక్క కూడా ఈ ఆకలితో ఉంటుంది కదా మా లాగానే అని చెప్పి నేను కూడా మళ్ళీ తీసి నాకు కుక్కకు పెడతానమాట ఇది ఒక చిన్న సీన్ చేశాను అన్న నిజంగా కళ్ళ నీళ్ళు వచ్చినాయి అప్పుడు నేను చేసినప్పుడు అన్న నిజంగా చెప్పాలంటే ఆ రోజు కరెక్ట్ గా న్యూ ఇయర్ అన్న టూ థౌసండ్ ఫిఫ్టీన్ జనవరి ఫస్ట్ రోజు ఈ షార్ట్ చేసిన తర్వాత ఇట్లా మొత్తం ఒక మూడు వందల మంది ఉన్నారన్న అందరు క్లాస్ కొట్టారు నాకు ఆ ఒక్క సింగిల్ టేక్ చేసినా క్లాప్స్ కొట్టారు ఇక అంతకన్నా నాకు అప్రిషియేషన్ ఎప్పుడు అనిపించలేదు అన్న అప్పుడు రవి గారు రకుల్ ప్రీత్ సింగ్ సంజయ్ మిశ్రా తనకిల్ బరిగారు అందరూ ఉన్నారన్న అప్పుడు చూసి అప్పుడు డైరెక్టర్ సార్ అన్నడా సార్ నువ్వు ఈ మాత్రం చేసుకుంటే నువ్వు సెట్ అయిపోతే ఎప్పుడను కానీ అని అన్న సురేందర్ అన్న సురేంద్ర సార్ ఏనుక ఉన్నాడు ఇప్పుడు నాకు తెలిసి సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ సీరియస్ మరి ఎందుకు మన టీం లీడర్ కాలేకపోయినా అన్న టీమ్ లీడర్ అనే దానికి చాలా బరువు బాధ్యతలు ఉంటాయి అన్న దానికి ఏమంటే ఎక్కువ వస్తుంది కాదంటలే కానీ బరువు బాధ్యతలు చాలా అంటే అన్న మనం వన్ వీక్ ముందు నుంచే ఫుల్ ప్రిపేర్ కావాలి మన మన మైండ్ బాగా వాడాలి స్కిట్టు లైన్స్ అని మన స్కిట్ చెప్పే విధానం కానీ ఇవన్నీ చాలా కొన్ని బాధ్యతలు కొడుకున్న పనులు అవి అంటే నాకు కాన్ఫిడెన్స్ ఉండే మొన్న మూడు మూడు ఎపిసోడ్ చేసిన టీమ్ లీడర్ కదా టీమ్ లీడర్ గా నేను రామ్ కలిసి చేశాము ఆర్ ఎపిసోడ్ రాము మా టీమ్ లో ఉంటాడు చేసాము చేసిన తర్వాత మళ్ళా తీసేసిన తర్వాత పోయింది ఒక్కసారి